B C bill కోసం ఎమ్మెల్సీ కవిత డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష నిర్వహించనున్నారని యూపీఎఫ్ కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ పెద్దాపురం కుమారస్వామి రజక మరియు రాష్ట్ర యూత్ లీడర్ నాగపూరి రాజు రాజేందర్, జాగృతి ఇన్ఛార్జ్ తాటిపాముల రాజేందర్, జాగృతి కో కన్వీనర్ మరియు గంగిపల్లి శేఖర్, నాయ బ్రాహ్మణ మరియు బ్రహ్మణవే నరేష్, Jagityal జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు తదితరులు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆగస్టు నాలుగు నుంచి ఏడు వరకు ఇందిరా పార్కులు నిరసన నిరాహార దీక్ష కొనసాగనుందని, ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కవిత నిరాహార దీక్ష పాల్గొంటుందని, గవర్నర్ ఆర్డినెన్స్ ఆమోదించకుంటే, రాష్ట్రపతి బిల్లు పాస్ చేయకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు లీగల్ ఫైట్ చేయడం లేదని వారి సందర్భంగా పేర్కొన్నారు. బీసీలకు స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్లు కల్పించడంతో పాటు విద్యా ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నిర్వహించ దీక్షలో పాల్గొనాలని, ఈ దీక్ష కార్యక్రమం ఉదయం ఏడవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆగస్టు నాలుగున ప్రారంభమై ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో నిరహార నిరాహార దీక్ష కొనసాగుతున్నట్లు వారి సందర్భంగా పిలుపునిచ్చారు.
జై జాగృతి, జై జాగృతి. కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
ఆయన సస్పెండ్ చేసారు, సీఎం ఫోటో పెడుతున్నారు. కలెక్టర్ ఫోన్ చేసిండు.
తెలియదు యుగంధరన్న.
కార్లు ఉన్నాయా?
ఉంటే వేసేసుకోండి.
బీసీలో నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎలక్షన్లలో నలభై రెండు శాతం బీసీల బిల్లులు పెంచడానికై పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టడానికై ఎమ్మెల్సీ కవిత గారు చేస్తున్న పోరాటం బీసీ సంఘాల తరపున, పట్రాజు కులం తరపున మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ ఈ నెల నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో ఇందిరా పార్క్ వద్ద డెబ్బై రెండు గంటల ఆమరణ నిరాహార దీక్ష బీసీ హక్కుల పోరాటం కోసం చేస్తున్న కవితక్కకు ధన్యవాదములు. అదేవిధంగా మా బీసీ సంఘాల తరపున ఖచ్చితంగా కవితక్కకు మేము మద్దతు తెలిపి వందలాది సంఖ్యలో ఈ నిరాహార దీక్ష కార్యక్రమానికి వెళ్తామని చెప్తున్నాను. సంతోషం.
జనాభాలో సగభాగానికంటే ఎక్కువ ఉన్నటువంటి బీసీలు స్వాతంత్రానంతరం వెనుకబడి ఉండడం కారణం సరైన రాజ్యాంగం లేకపోవడం, చట్టాలు లేకపోవడం వల్ల మన బీసీలు అందరూ కూడా వెనుకబడి ఉన్నారు. మరి నాన్ బీసీ అయినటువంటి మా కవి కవితక్క గారు ఆమె ఆధ్వర్యంలో ఈ బీసీలు కూడా వెనుకబడద్దు, వీళ్ళు కూడా ముందు రావాలి, వీళ్ళకి ఒక చట్టం కావాలని చెప్పి ఇందిరా పార్క్ దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఆ దీక్షను అనుసరించే ఈరోజు రేవంత్ రెడ్డి గారు వారి ప్రభుత్వం B C బిల్లు పెట్టడం జరిగింది. మరి ఆ పెట్టిన బిల్లు చట్టరూపం రాచడానికి దాల్చడానికి రాష్ట్రపతికి పంపడం జరిగింది. ఆ పంపిన బిల్లు మరి దాన్ని ఇంకా వెనక్కి మరి చట్టరూపం రావడానికి కోసం ముందుకు రావడం లేదు. దానికి కారణం ఏదో దానికోసం ప్రయత్నం చేయడం లేదు. అక్కగారు ఏదైతే నాలుగు ఐదు ఆరు నాడు ఇందిరా పార్కులో ఇందిరా పార్కులో ఆమరణ నిరాహార నిరాహార దీక్ష డెబ్బై రెండు గంటల పాటు చేస్తున్నారు. మరి వారికి మద్దతుగా జిల్లా పద్మశాలి సంఘ నాయకులు మరి ఇతర సంఘ నాయకులు అందరూ కూడా కలిసి వెళ్ళి ఆమెకు మద్దతుగా నిలవాలని అందరినీ కోరుకుంటున్నారు.
ఈరోజు మరి రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ కొరకు కవితక్క గారు నిరాహార దీక్ష చేపట్టారు. దానికి మేము నాయ బ్రాహ్మణ సంఘం తరఫున ఈ పూర్తి మద్దతు తెలుపుతూ మరి ఆ రోజు నాడు మేము అక్కడికి పాల్గొనడానికి ఎంతో కృషి చేస్తాం. మరి నిజానికి ఎందుకంటే బీసీలను అనగదొక్కుడు అనేది పెద్దలు అన్నగారు మాట్లాడినట్టు మరి పురాతన నుంచి కూడా ఏ రాజకీయ పార్టీ నాయకులైనా మరి అధికారంలోకి రావాలంటే బీసీ నాయకులు, బీసీ ఓటర్సే, బీసీ ఓట్లు వేస్తేనే అందరు నాయకులై మంత్రులై ముఖ్యమంత్రులు అయ్యే వాళ్ళు ఇలా మా బీసీలనే వెనకంజ వేస్తూ ముందుకు సాగుతున్నారు. కనుక దీన్ని మేము ఖండిస్తూ ఖచ్చితంగా మా బీసీలను ముందుకు తీసుకెళ్లాల్సిందిగా నేను కోరుకుంటూ ఆ కవితక్క గారికి మద్దతుగా మేము తప్పకుండా శ్రమిస్తాం.
తెలంగాణ జాగృతి ఆధ్వర్యం లోపల బీసీలకు మద్దతుగా అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు ఆమె చేసినటువంటి పోరాటంలో భాగంగా మేము ఈరోజు Jagityal జిల్లా కేంద్రం లోపల ప్రెస్ మీట్గా చెప్పవలసిన విషయం ఏమిటి అంటే, ఏదైతే గత ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు బీసీలకు నలభై శాతం రిజర్వేషన్ చేస్తా అని వంద రోజులు అమలు చేస్తా అని ఒక హామీ ఇచ్చి దానిని కాలయాపన చేస్తూ ఇప్పుడు దాదాపుగా సంవత్సర కాలం దాటిపోయి సంవత్సరంన్నర అవుతుంది, అయినా దానిని అమలు నోచుకోలేదు. ఈ Jagityal కేంద్ర కేంద్రంగా కవిత కవిత గారు ఏదైతే పిలుపునిచ్చారో నాలుగు ఐదు ఆరు తేదీల లోపల డెబ్బై రెండు గంటల దిశకు దానికి పూర్తి మద్దతుగా మా బీసీ సంఘాలన్నీ Jagityal జిల్లా గడ్డ మీద నుంచి హైదరాబాద్ కేంద్రం కేంద్ర పక్క ధర్నాకు మేమందరం తరలి వెళతామని రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉందో మాట ఇచ్చిన ప్రకారంగా కేంద్ర ప్రభుత్వాన్ని పార్లమెంట్లో గవర్నర్ గారికి నివేదించే విధంగా మేము ఒత్తిడి తీసుకొస్తామని అక్కగారి ఆధ్వర్యం లోపల మేము ఎంతకైనా ముందు సిద్ధంగా ఉన్నామని బీసీల తరఫున మేమందరము ఐక్యంగా ఉంటామని కోరుతున్నాం. జై బీసీ.
జై బీసీ. జై జై బీసీ. ఈరోజు Jagityal పట్టణంలో యూపీఎఫ్ అండ్ జాగృతి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. BC బిల్లు సాధనకై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలను నయవంచన చేసుకుంటూ మోసం చేస్తున్న తరుణంలో మా బీసీల పక్షాన బీసీల గొంతుకై తెలంగాణ ఆడపడుచు శ్రీమతి శ్రీ కల్వకుంట్ల కవితక్క గారు రాబోయే నాలుగు, ఐదు, ఆరు, ఏడు తారీఖులలో ఇందిరా పార్క్ దగ్గర BC బిల్లు సాధనకై డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష కార్యక్రమానికి ఈరోజు ఈ Jagityal జిల్లాలో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాల్ పోస్టర్ రిలీజ్ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీల పట్ల అవలంబిస్తున్న దొంగ నాటకానికి వ్యతిరేకంగా ఇక్కడ మేము ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయ్యా, ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం ఎలా చేస్తుందో మీకు ఒక రెండు విషయాల్లో చెప్తాం. అసలు బీసీలు కాంగ్రెస్ పార్టీ దగ్గరికి పోయి మాకు రిజర్వేషన్ పెంచమని మేము అడగలేదు. నువ్వు ఒక పీసీసీ అధ్యక్షునిగా ఉండి రాష్ట్రమంతా తిరిగి ఎవరిని మోసం చేస్తే నేను అధికారంలోకి వస్తా అన్న ఒక దురాలోచనతోటి బీసీలు అయితే వీళ్ళు ఖచ్చితంగా మోసపోతారని చెప్పి మా బీసీల గురించి కామారెడ్డి డిక్లరేషన్ అని పెట్టి నలభై రెండు శాతం అమలు కాదని నీకు తెలిసినా కూడా నలభై రెండు శాతం ఇస్తామని చెప్పిండు. ఈ ప్ర ఈ బీజేపీ పార్టీ ఏమో అసెంబ్లీలో పెట్టిన బిల్లుకేమో మద్దతు ఇచ్చింది, కేంద్రంతో బిల్లు పాస్ చేయమంటే అలా టెన్ పర్సెంట్ ముస్లింలు ఉన్నారంటారు. మరి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు ఈ అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యేలు లేరా? మరి ఆ రోజు నువ్వు ఇక్కడ ఎట్లా మద్దతు ఇచ్చినావు? కేంద్రంలో బిల్లు ఎట్లా పాస్ చేయవు? మాకు రాజ్యాంగబద్ధంగా నైన్త్ షెడ్యూల్లో నైన్త్ షెడ్యూల్లో BC బిల్లును చేర్చి ఆ రిజర్వేషన్ అమలు చేయడానికి కవితక్క బీసీల తరపున నిరాహార దీక్ష డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు పూనుకుంది. మీ మెడల్ వంచతందుకే బీసీల పక్షాన కవితక్క నిలబడుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మా బీసీ బిడ్డలందరికీ కూడా ధన్యవాదాలు.